పిల్లలారా, శాంతి కావాలంటే అశరీరిగా కండి. ఈ దేహము అభిమానం లేకి రావడం వల్లనే అశాంతిని పొందుతున్నారు. కావున మీ స్వధర్మంలో మీరు స్థిరం కాండి. బాబా ఏమంటున్నారు? మధురమైన పిల్లలారా, శాంతి కావాలంటే, సత్యమైన శాంతి కావాలంటే అశరీరిగా కాండి, దేహభ్రాంతి నుండి దూరం కండి. ఈ దేహం యొక్క అభిమానం లేకి రావడం వల్లనే అశాంతి అనేది ఏర్పడుతుంది. కావున మీ స్వధర్మంలో మీరు స్థిరం కండి. ప్రశ్న: స్వధర్మమేమి మనది? పవిత్రత, శాంతి. ప్రశ్న: యథార్థ స్మృతి అంటే ఏమి? స్మృతి చేసే సమయంలో ఏ విషయం పైన విశేష ధ్యాస అవసరం? జవాబు: స్వయాన్ని ఈ దేహం నుండి అతీతంగా భావిస్తూ బాబాని స్మృతి చేయడమే యథార్థమైన స్మృతి. స్వయాన్ని ఈ దేహం నుండి అతీతంగా భావిస్తూ బాబాని స్మృతి చేయడమే యథార్థమైన స్మృతి. స్మృతి చేసే సమయంలో మీకు ఏ దేహము గుర్తుకు రాకూడదు. ఈ ధ్యాస ఉంచడం చాలా అవసరం. ఏ దేహము మీకు గుర్తుకు రాకూడదు. ఈ ధ్యాస ఉంచడం చాలా అవసరం. స్మృతిలో ఉండేందుకు జ్ఞానం యొక్క నశ ఎక్కి ఉండాలి. బాబా మనల్ని మొత్తం విశ్వానికే యజమానులుగా చేస్తున్నారు. మనము భూమి, సముద్రం మొత్తం అంతటిపైన యజమానులుగా అవుతున్నాం. బాబా మనల్ని విశ్వానికే యజమానులుగా చేస్తున్నారు. విశ్వం అంటేనే భూమి, సముద్రం, ఆకాశం అన్నింటికీ మనల్ని యజమానులుగా చేస్తున్నారు. కానీ ఒక టెన్షను, స్వయాన్ని దేహం నుండి అతీతంగా భావిస్తూ బాబాని స్మృతి చేయాలి. ఏ దేహము గుర్తుకు రాకూడదు బాబాని గుర్తు చేసుకునే సమయంలో అని బాబా చెప్తున్నారు. ముఖ్య సారాంశము: వికర్మజీతులుగా అయ్యేందుకు యోగ బలం ద్వారా వికర్మలపైన విజయాన్ని పొందాలి. కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూస్తున్నా బుద్ధియోగం బాబా మరియు వారసత్వం పైన సంలగ్నమై ఉండాలి. బాబా వారసత్వానికి పూర్తి అధికారులుగా అయ్యేందుకు బాబాకు పూర్తి సొంత పిల్లలుగా అవ్వాలి. ఒక్క బాబా శ్రీమతంపైనే నడవాలి. బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని అర్థం చేసుకొని ఇతరులకు కూడా అర్థం చేయించాలి. వరదానం: దివ్య బుద్ధి రూపీ లిఫ్ట్ ద్వారా మూడు లోకాలకు ప్రయాణం చేసే సహజ యోగిగా కండి. స్లోగన్: మనస్సుని సదా ఆనందంలో ఉంచడం ఇదే జీవించే కళ. మనస్సుని సదా ఆనందంగా ఉంచడం ఇదే జీవించే కళ.